హాయ్ అండి, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. నెల 10 రోజులు, సారీ, నెల 5 రోజులు 6 రోజులు అవుతా ఉన్నది నేను మిరప తోటేసి. ఒకసారి చూడండి, ఈ విధంగా ఇలా బుట్ట ఆకారంలోకి ఒక్క చెట్టు అండి. సో కొంచెం మొన్న వర్షాలకు డ్యామేజ్ అయినవి. ఎంత నల్లగా వచ్చింది, వేరు వ్యవస్థ బాగా పెరిగి ఇంత నీట్గా రావడానికి మనం ఏం వాడాము, అలాగే మీకు ఆ వీడియో కూడా పెట్టడం జరిగింది. చూడండి, నెల 6 రోజులు నా యొక్క మిరప పైరు ఎలా ఉందంటే ఎంత నల్లగా ఎంత నీట్గా ముడత లేకుండా మనం ఏ మందులు అయితే చెప్తా ఉన్నానో, నేను ఏదైతే స్ప్రే చేస్తూ ఉన్నానో అదే మీకు తెలియజేస్తూ ఉన్నానండి. ఇప్పుడు వర్షాలు పడి పడి అధికంగా వేరుకుళ్ళుడు వస్తుంది, కాండం కుళ్ళుడు వస్తుంది, బూజు కుళ్ళుడు బాగా రావడం జరుగుతుందన్న, మొక్కకి కొత్త వేరు రావట్లేదు అని చెప్పి అని అడుగుతూ ఉన్నారు. నేను మొన్న మీకు ఈ టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది ఇది కలిపి మందులో చల్లుతున్నా చెప్పి చెప్పాను. ఎంటీ బాటిల్ అండి, టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది ఈ అమృత కనిపిస్తుందా? ఈ అమృతని 1 లీటర్, సో 1 లీటర్ ఒక కాంప్లెక్స్ ఏదైనా ఒక ఎరువు కట్టలో, ఎరువు కట్ట మనం వేస్తాం కాబట్టి ఎరువు కట్టలో కలిపి దీన్నైతే నేను చెట్ల దగ్గర చల్లుకోవడం అంటే మరీ దూరం పడింది కాబట్టి చెట్లకు మొక్కకు కొంచెం దగ్గరలో వేయడం జరిగింది. ఒకవేళ ఇది డ్రించింగ్ చేస్తే ఇంకా బాగా రిజల్ట్ వస్తుంది. సో డ్రించింగ్ చేయాలంటే కొంచెం కూలోళ్ళు అవసరం, అది ఇది అవుతుంది కాబట్టి నేనైతే మందు కట్టలు కలిపి చల్లుకోవడం జరిగింది. డ్రిప్ ద్వారా కూడా అందించవచ్చు. ఇది మొక్కకు అంటే తెగుళ్ళను వ్యాపించే శిలీంధ్రాలను నాశనం చేసి చంపేసి వేరు తల్లి పిల్ల వేరు బాగా అభివృద్ధి చెంది నల్లగా నీట్గా వచ్చి వడబడిపోయిన మొక్క కూడా రికవరీ అవుతుంది. కనిపిస్తుంది కదా మా యొక్క గుట్ట, అంటే నేను మా యొక్క పొలంలోనే ఉండి మీకైతే తెలియజేస్తా ఉన్నాను. ఎవరి తోటలు అయితే వడబడిపోతున్నాయో, కాండం కుళ్ళుడు బూసుకుళ్ళుడు వస్తుందో, ఇది 1 లీటరు ఎకరాకు 1 లీటరు ఏదైనా ఒక కాంప్లెక్స్ కట్టలో కానీ లేదా పదునున్నప్పుడే చల్లుకోవాలండి. పదునున్నప్పుడు చల్లుకోండి, లేదా డ్రెడ్జింగ్ కింద మొదలలో టీ గ్లాస్ మందమన్నా పోసుకోండి. చూడండి, కొంచెం ముందుకు రా. నా యొక్క నెల రోజుల పైరు నేను ఏదైతే స్ప్రే చేస్తా ఉన్నానో మీకు అన్నీ తెలియజేసా. ఒక్కొక్కటి ఎలా బుట్ట ఆకారంలోకి వస్తూ ఉన్నది అనేది మీకైతే నేను తెలియజేస్తాను. వడబడిపోయిన మొక్కల్ని కూడా ఇది రికవరీ చేస్తుంది 100%. సో ఇది బయో ఫర్టిలైజర్ అనమాట. కొమ్మకులుడు వస్తే పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు. సో టిలేజ్ ఆర్గానిక్ వారి అమృత.